నాకు అవకాశం ఇస్తే చౌదర్పల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి రంగయ్య అన్నారు.
పుల్లం పుల్లం దుబ్బుతాయి. సరే కానీ మనం కత్తెర గుర్తు
ఒకసారి అవకాశం ఇచ్చి చౌదర్పల్లి రూపురేఖలనే మార్చే అవకాశం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ఆయన కేఎస్ న్యూస్తో మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని విధాలుగా జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
ఏమో పేరు రంగయ్య మేస్త్రి, ఊరు చదరపల్లె గ్రామం. నన్ను కాంగ్రెస్ తరపుకెళ్ళి అభ్యర్థిగా నిలబెట్టిన నేను మా ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారికి నమస్కారం. మాకు అభివృద్ధిగా అన్నీ హెల్ప్ చేస్తాడు. నేను పార్టీ రూలింగ్ ఉన్నందుకు నిలబడ్డా. ఊర్లో ఏమేమి పనులున్నా అన్నీ చేపియగలని నాకు సొమ్మతుంది, నేను చేపియగలుగుతా. ఇప్పటికే అన్ని రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు ఇండ్లు వచ్చినవి, ఇంకా అన్నీ సన్న బియ్యం వచ్చినవి, డబల్ బెడ్రూమ్ కూడా ఇచ్చినాము. దాని మీద మనం కూడా ఇప్పుడు అన్నీ సీసీ రోడ్లు కూడా వేయించినాము.
సీసీ రోడ్లు సీసీ రోడ్లు వచ్చినాయి.
మేము కూడా ఇంకా మా ప్రభుత్వం ఉన్నందుకు ఇంకా మాకు మా ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి మాకు హెల్ప్ చేస్తాడు. మేము గ్రామం అభివృద్ధి చేయాలని కోరుతున్నాము. అంతే. పండుకెళ్ళి కూడా ఒక ఆయనకు మన గోవర్ధన్ రెడ్డి గారికి ఒక ఐదు లక్షలు అవి ఇప్పించినాము. ఇది ఇప్పుడు నిలబడ క్యాండిడేట్ తమ్ముళ్ళకు కూడా ఒక డెబ్బై ఐదు వేలు హాస్పిటల్ హార్ట్ ప్రాబ్లం అయితే అవి ఇప్పించినాము, కళ్యాణ లక్ష్మి ఇప్పించినాము. ఇంకా చాలా అన్ని ఇండ్లు కూడా చాలా మందికి ఇప్పించిన. ఇంకా కొన్ని ఉన్నాయి పేదోళ్ళు కూడా, కొన్ని చాలా మందికి పింఛన్లు లేవు. చాలామంది మొగాళ్ళు చచ్చిపోయే వాళ్ళకు ముసలి వాళ్ళకు కూడా పింఛన్లు రాలేదు. అవి కూడా నేను చేయగలుగుతా,
గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత.
చేస్తాను మాట ఇచ్చినాం.
చేస్తాను. గెలిచిన తర్వాత అందరికీ చేస్తానని మాట ఇస్తున్నా,
మా ఎమ్మెల్యే గారికి శ్రీనివాసరెడ్డి గారికి నమస్కారాలు. నర్సి అట్లా ఆ విధంగానే నరసింహారెడ్డికి నమస్కారాలు, లక్ష్మణ్ యాదవ్కు నమస్కారాలు. ఆ విధంగా మాకు వాళ్ళు మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము మా సర్పంచ్ని గెలిపించుకొని వాళ్ళ ముందరికి తీసుకుపోదామని మేము వాగ్దానాలు ఇచ్చినాము. ఆ విధంగానే మేము ఊళ్ళో సమృద్ధిగా మొత్తము పనులన్నీ చేస్తామని మేము జనానికి మాట ఇచ్చినాము. ఆ విధంగానే వాళ్ళ గెలిపించుకొని తీసుకుపోయి మేము ఊళ్ళో ఏ పనులు ఉన్నా మేము వాళ్ళ సహకరిస్తే మేము అన్ని విధాలా మేము ఊళ్ళో ఇది చేస్తామని నా నా యొక్క మనం.
కోరుతున్నాము.